ఇంకా చెప్పాలంటే మగపిల్లలు పుట్టడానికి, ఆడపిల్లలు పుట్టడానికి కూడా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చో ఆయుర్వేద శాస్త్రంలో ఉందన్నమాట.
ఓకే.
ఆయుర్వేద శాస్త్రంలో అంటే వాళ్ళు అసలు మైథునం చేసుకోవడానికి అంటే సెక్స్ చేయడానికి ముందరే ఏ రోజుల్లో సెక్స్ చేసుకుంటే వస్తుంది, మగపిల్లలు పుడతారు, ఆడపిల్లలు పుడతారు అంటే అదంతా మనం ఏదో సరదాగా మాట్లాడుకున్నట్టు కాదు.
Okay. Okay.
వాళ్ళు చాలా జీన్ స్టడీ చేశారు. ఆయుర్వేద శాస్త్రంలో మీకు అంత జీన్ స్టడీ ఉందని అర్థం అనమాట.
అలా అసలు పాసిబులా సార్?
ఎస్, పాతకాలంలో అన్నీ పాసిబుల్ అయినాయి. ఇప్పుడు కూడా కొన్ని కొన్ని ayurvedic హాస్పిటల్స్లో మీకు కుడి ముక్కులో ఆయుర్వేద ఔషధాన్ని లక్ష్మణ పంజి అని ఉంటుందన్నమాట.
Okay.
ఆ ఔషధాన్ని వేస్తారు ముక్కుల్లో. కుడి ముక్కుల్లో వేస్తే మగపిల్లలు పుట్టే అవకాశాలు ఉంటాయి, ఎడ ముక్కులో వేస్తే ఆడపిల్లలు.
Okay.
పాతకాలంలో ఆడపిల్లలు కూడా కావాలనుకునే వాళ్ళు ఉంటారన్నమాట.
ఓకే.
ఇలాగా కేవలం మగపిల్లల కోసమనే కాదు, ఆడపిల్లలు కావాలంటే ఏంటి, మగపిల్లలు కావాలంటే ఇలాంటివన్నిటికీ ఆయుర్వేద శాస్త్రంలో ఉన్నది అది.
ఓకే.
అర్థమైందా? సో ఇవి మనం ఈరోజు దాన్ని ఎంతవరకు నిరూపించాలి అనే దానికి బెనారస్ హిందూ యూనివర్సిటీ, జామ్నగర్ హిందూ యూనివర్సిటీస్ ఉన్నాయి, వా ayurvedic యూనివర్సిటీస్, వాటన్నింటిలో వీటి మీద రీసెర్చ్ జరుగుతుంది అనమాట. సో ఇప్పుడు కూడా చాలా చోట్ల ఆయుర్వేద వైద్యులు మన గవర్నమెంట్ ayurvedic హాస్పిటల్స్లో మీకు వీటిని పుంసమన కర్మ అంటారు.
Okay. Okay.
అంటే పుంసమన అంటే పిల్లల్ని పుట్టించడం కోసం మన ముక్కులో డ్రాప్స్ ఇలాంటివి వేసేటటువంటి ఆయుర్వేద ఔషధాలు అన్నీ కూడా ఉన్నాయన్నమాట.
Okay.
So పిల్లలు ఇప్పుడు ట్యూబల్ బ్లాక్స్ అని అంటారు. ఇప్పుడు ఆధునికంగా గర్భసంచి చిన్నగా ఉంది, సరిగ్గా పనిచేయట్లేదు, నెలసలు సరిగ్గా రావట్లేదు, అలాగే ట్యూబ్స్లో బ్లాక్ అయినాయి, అలాగే అండాల్లో ప్రాబ్లమ్స్ వచ్చినాయి, వీటన్నిటికీ ఆయుర్వేదంలో చికిత్సలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.